Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షించుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఏదో తెలియకుండా చేయరాంది కొన్ని చేసి నీ జీవితంలో పర్యవసనాలు అనుభవిస్తూ సిగ్గుతో తలదించుకుని ఉన్నావా? దేవుని బిడ్డలారా, ఒకవేళ పొరపాటుగా చేసి ఉండొచ్చు, ఒకవేళ తెలిసి తెలిసి చేసి ఉండొచ్చు, అసలు సంబంధం లేకుండా నువ్వు కొన్ని పరిస్థితులలో ఎక్కడైనా నువ్వు ఇరుక్కుపోయి ఉండొచ్చు. ఏదేమైనా కూడా యందు విశ్వాసముంచి ఇక ఏమాత్రము సిగ్గుపడనీయని వారిగా నడిపించమని యేసు.